Hello guys, welcome to our channel Everyday Vibes. So chaat batani అనేది ఎలా చేయాలి ప్రాసెస్ చూద్దాం. ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న వైట్ పీస్ అనేది మనం తీసుకోవాలి. వైట్ పీస్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది చాట్కి. సో అవి మనం కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసుకొని అది ఒక 5 to 6 whistles పెట్టుకుందాము. నెక్స్ట్ ఆఫ్టర్ that ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కితేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో మనం జీరా అండ్ మిర్చి యాడ్ చేసుకొని అది ఫ్రై అయిన తర్వాత లైట్గా ఫ్రై అవ్వాలి. అది అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటాం. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. సో ఆనియన్స్ అనేది బ్రౌనిష్ షేడ్లో రావాలి. బ్రౌనిష్ షేడ్ వస్తేనే టేస్ట్ ఉంటుంది, లేదంటే బాగోవు. అలానే 1 టేబుల్ స్పూన్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటాం. అది కూడా ఫ్రై అయ్యాక టమాటోస్ కట్ చేసి పెట్టుకుని అవి వేసుకోవాలి. టమాటోస్ అనేది మగ్గిపోవాలి, బాగా దగ్గర పడిపోవాలి, అప్పుడే బాగుంటుంది. పీసెస్ చాలా మెత్తగా అయిపోతాయి. Then salt, పసుపు అండ్ అలానే కారం. కారం అనేది మనం ఎంత తింటామో అనేది చూసుకొని దానికి తగ్గట్టు వేసుకోవాలి. సో మూడు కలిపి మిక్స్ చేసుకుందాం. అది మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అది అలా స్లోగా మగ్గుతుంది. టమాటోస్ మగ్గాలి కదా మనకి ఇంకా. సో టమాటోస్ మగ్గుతున్నాయి అన్నమాట. చాట్ మసాలా అండ్ జీరా అండ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. జీరా అండ్ ధనియా పౌడర్ మనం లైట్గా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పెట్టుకుంటే పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. దానివల్ల టేస్ట్ బాగుంటుంది జీరా అండ్ ధనియా పౌడర్ వేసుకుంటే. చూసారా ఎలా మగ్గిందో చూడండి ఒకసారి. చాలా దగ్గర పడిపోయింది. టమాటోస్ బాగా బాయిల్ అయిపోయాయి. ఒక 2 మినిట్స్ ఉంచుతాము. సో టమాటోస్ అంతా ఫ్లేవర్ అంతా కలిసింది కదా. సో ఇప్పుడు then already మనం బాయిల్ చేసి పెట్టుకున్న వైట్ పీస్ ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు దీనిలోకి పెట్టుకుందాం, మనం వేసుకోవాలి. సో వైట్ పీస్ వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అది ఆ ఫ్లేవర్స్ అంతా పీస్కి పట్టాలి కాబట్టి అవన్నీ కలిపేసుకొని ఒక 2 to 3 minutes కొంచెం అది ఫ్లేవర్ పడుతుంది అని చెప్పి ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేద్దాం. సో కొరియాండర్ కూడా వేసుకున్నాను. Then water add చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసుకున్నవే కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. దాంట్లో మనం ఆ ఫ్లేవర్ పడుతుంది అని చెప్పి కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. 15 to 20 minutes పడుతుంది. నేనైతే 15 మినిట్స్ ఉంచాను. సో 15 మినిట్స్ బాయిల్ చేశాను. సో ఫ్లేవర్స్ అన్నీ కూడా దానికి పట్టి చూడ్డానికైతే చాలా బాగా కనిపిస్తుంది.
తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. చాలా బాగుంది. మాది చాట్ అయితే అయిపోతుంది. లాస్ట్లో కొరియాండర్ యాడ్ చేసుకున్నాం. మనం ఇంకా యాడ్ ఆన్స్ చేస్తాం కదా టేస్ట్ కోసం, సో అలానే కొరియాండర్. అండ్ మేమైతే లాస్ట్లో యాడ్ ఆన్కి ఇంకా ఒక టిప్ చెప్తాను మీకు కూడా. కొంచెం గీ వేసుకున్నాను. ఆ గీ వల్ల మనకి లాస్ట్ చేసి చాలా టేస్ట్, మంచి టేస్ట్ ఇస్తుంది. నెక్స్ట్ లెమన్ వేసేసుకొని అండ్ పైన కొంచెం గార్లిక్, ఆనియన్స్ వేసుకోవాలి. సో మా చాట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో నేను తినడానికి రెడీ ఉన్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. వావ్ అనిపించేలా ఉంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో.